బుచ్చి నగర పంచాయతీలోని ఒవ్వేరు గ్రామంలో చెన్నకేశవ స్వామి ఆలయంలో వాచ్మెన్ గా పనిచేస్తున్న బొప్పిడి సీనయ్యపై అదే గ్రామానికి చెందిన ముస్నూరు రాఘవరెడ్డి మద్యం సేవించి ఆలయంలో నుంచి బయటకు వస్తున్న సేనయ్యపై కత్తితో దాడికి పాల్పడ్డాడు. దీంతో గమనించిన స్థానికులు గాయపడిన సేనయ్యను స్థానికులు బుచ్చి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అప్పుడు దేవుడు ఉత్సవం చేస్తున్నారు. అప్పుడు మానేలేదంట. ఏంటంటే
నా పేరు బొప్పిడి సేనయ్య, దేవాడ వాచ్మెన్ కృష్ణానగర్. మొన్న పది రోజుల నాడు ఉత్సవాలు అయితే మా దేవుడు చేసిన మాల అడిగినాడు. అయ్యా నేను దేవుడు మాల నేను ఆడిచ్చేది అని పక్క మాల తీసి ఇచ్చిన. నా కొడుకు నాకు దేవుడు మాల కదా, ఈ మాల తీసి పక్క మాల జనాలు ఉన్నారు. మొన్న తాగినాడు, అమ్మ తోసేసినాడు. అది అట్ట అయిపోయింది. ఇవాళ ఇంత ఇవాళ వచ్చి మేము వాచ్మెన్గా ఉన్నారన్న ఏడు ఏడున్నరప్పుడు నేను బయట కూర్చోన్నాను.
తలుపులు వేసుకొని ఆయన బయటకు వచ్చాడు.
వచ్చి నా కొడుకు నేను చంపేస్తాను నా కొడుకు
వాళ్ళ పూలదండ అడిగితే.
ఎవరు?
ముసూడు చేతి ఆయన పేరు అంటారా రఘురెడ్డి.
రఘురెడ్డినా?
రఘురెడ్డి.
ఆయన మీ దగ్గర మీకు ఎందుకు పొడవాల్సిన పరిస్థితి వచ్చింది?
ఆ మాలి లేదని ఇంకేం
అంతే, ఇంక వేరే ఏం లేదు. ఓకే, మీకేమైనా ఇబ్బందికరంగా ఉందా?
మా మత్తుగా ఉంది, బయట
మొత్తేస్తున్నారు అప్పుడు?
మాకు తెలియదు.
వీడియో కాల్ చేసింది లేకపోతే.
Yeah.